నమస్కారం. మేము నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం నుంచి వచ్చాము. ఈరోజు 14వ తేదీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒకరోజు ముందుగానే ఇక్కడ ఏం జరుగుతుంది, ఏందని ఉత్సాహంతో ఒకరోజు ముందుగానే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చూస్తే చాలా చక్కగా గత కొద్ది రోజులుగా మన యొక్క నాయకత్వం, పిఠాపురం నాయకత్వం రాష్ట్రం వ్యాప్తంగా అనేక కమిటీలు వేసుకొని ఆ కమిటీలను ద్వారా చాలా చక్కని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరు నిలబడకుండా చాలా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. కూర్చునే విధంగా కుర్చీలు, అదేవిధంగా స్టేజీ కానీ, అదేవిధంగా మనకి అనేక రకాల ఏర్పాట్లు చేశారు. ఎవరు వచ్చిన వారు ఇబ్బంది పడకుండా వాటర్ సప్లై కానీ, అదేవిధంగా మజ్జిగ ఏర్పాట్లు కానీ, పుచ్చకాయలు ఏర్పాటు చేయటం కానీ చాలా చక్కగా ఇక్కడ చేస్తూ ఉన్నారు. రేపు అదేవిధంగా గ్యాలరీల్లో వైద్య శిబిరం, janasena తరపున వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా నియోజకవర్గం నుంచి దాదాపుగా ఒక 4 బస్సుల్లో వచ్చారు మన కార్యకర్తలు. అదేవిధంగా వారి యొక్క సొంత కార్లలో దాదాపుగా 12 నుంచి 14 కార్లలో వచ్చారు. అదేవిధంగా బెంగళూరు, హైదరాబాదు, పూణే అటువంటి వారు కూడా మా నియోజకవర్గంలో బయట ఉండే వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి అక్కడి నుంచే వారు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. చాలా చక్కటి ఏర్పాట్లతో ఇక్కడ చూస్తే మాకు చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. అదేవిధంగా మేము గత ఆవిర్భావం నుంచి కూడా ఈ రోజు వరకు మేము మాట్లాడుకుంటుంటే చాలా మాకు ఆనందాన్ని ఇచ్చే విషయం. ఎందుకంటే ఎన్నో అనుమానాలు, అవమానాల మధ్య మేము గత 10 సంవత్సరాలుగా ఈ పార్టీలో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పార్టీ కార్యక్రమాల్లో మేము అనేక రకాలుగా ఇబ్బంది పడిన రోజులు మేము గుర్తు చేసుకుంటూ ఉంటే 2019లో మా నాయకుడిని రెండు దిక్కల ఓడిపించిన జనాల్ని చూసాము. అదేవిధంగా ఒక నియోజకవర్గంలో నిలబడితే చాలా చక్కగా మెజార్టీ ఇచ్చి ఈరోజు ఈ పిఠాపురం ప్రజలకి చాలా మేము రుణపడి ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా మా జన సైనికులు అని చెప్పి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసేదానికి మేము ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమానికి ఇక్కడికి అడుగుపెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 21 సీట్లు మేము కూటమిలో భాగంగా మేము తీసుకోగలిగితే 21 సీట్లు కూడా గెలిచి janasena తడాకా ఇలా ఉంటుందని చెప్పి ఎన్నో కష్ట నష్టాల్లో వచ్చి ఈరోజు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన తీర్పు చూస్తే ఆ తీర్పుకి ఇది ఒక విజయోత్సవ ఒక సభలాగా మేము దీన్ని చూసేందుకు మేము అంత 500 కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా నాయకుడి యొక్క ఆలోచనలు, ఆచరణలు ఏ విధంగా చెప్తాడని చెప్పి మేము చాలా ఆనందంతో వినాలని ఆతృతగా ఉంది. మేము రేపటి రోజున అది కూడా మాకు ఆ ఆశ కూడా రేపు నెరవేరుతూ ఉంది. మేము ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం శాఖ ఇవ్వడం జరిగింది. అతను దాదాపుగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలని ఆతృతగా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు దేశ రాజకీయ చరిత్రలో ఒక నిఘంటువు రూపంలో ఉంటాడని చెప్పి కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ ఏర్పాట్లను చూస్తే. మాకు ఈరోజు ఇప్పుడు మిడ్ నైట్ అయినా కూడా మాకు నిద్ర కూడా రావట్లేదు. ఈ ఏర్పాట్లను చూస్తుంటే చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం ఇది. రేపు దాదాపుగా ఈ టయానికి అయిపోతుంది. చాలా చక్కగా ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఈ కార్యక్రమంలో భాగమైనందుకు చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఆడ ఉండకూడదా? ఎగలరానా? ఎగలరానా? ఇంకా తీస్తున్నప్పుడు నిలబడి చూడొచ్చు కదా. ఏదో ఒక మొబైల్లో తీసి అందరికి ఎలా వెళ్ళి ఎవరో ఒక మొబైల్లో తీసుకోండి. ఎవరో ఒక మొబైల్లో.